హాయ్ అండి, welcome to MT Vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు మన వీడియోలో అందరికీ నచ్చే ఒక పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. అదేనండి కొత్తిమీర పచ్చడి. నార్మల్గా పచ్చళ్ళు అంటే అందరికీ నచ్చుతాయి, అందులో కొత్తిమీర అంటే ఇంకా ఫేవర్ కదా. సో దాన్ని చాలా ఈజీగా చేసుకుందామండి. దానికోసం నేనైతే ఒక 5 కొత్తిమీర కట్టలను అయితే తీసుకున్నానండి. ముందు వెనకాతలున్న వేళ్ళ భాగాన్ని అయితే కట్ చేసేసుకుందాము, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటుంది కదా. దాన్ని కట్ చేసి ఒక పెద్ద బాల్టీలోని మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు పచ్చడి కోసం మనం ముందుగా కొద్దిగా వేరుశనగ పలుకులు తీసుకుంటాము. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటో, అలాగే చిన్న అల్లం ముక్కను కూడా తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. అలాగే మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పును కూడా పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ లేకుండా వేరుశనగని అలాగే డ్రై మిర్చిని కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఇది హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. సో చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం తీసుకున్న టమాటోస్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మనం ఫ్రై చేసుకుందాము. ముందుగా కొద్దిగా జీలకర్ర వేసుకొని టమాటోస్ని యాడ్ చేసుకొని వాటిని అయితే మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వడం కోసం అలాగే పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. మనం తీసుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ అల్లం కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ముందైతే టమాటాలో ఉన్న వాటర్ అంతా దిగాలి కాబట్టి మనమైతే మూత పెట్టేసుకుందామండి. మగ్గనిచ్చుకుందాం బాగానా. చూసారు కదా, వాటర్ అంతా బయటకు వస్తుంది కదా. ఇప్పుడైతే మనం తీసుకొని క్లీన్ చేసుకున్నాం కదా, ఆ కొత్తిమీరని అయితే మనం మొత్తం ఇందులో అయితే యాడ్ చేసేసుకుందామండి. టమాటాలు మగ్గినాక యాడ్ చేసేసుకొని మనమైతే మూత పెట్టేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఆకు ఎంతసేపు అండి, ఒక 2 మినిట్స్లోనే మగ్గిపోతుంది. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. దాన్ని చల్లారనిద్దామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా పలుకులు ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటిని అయితే పౌడర్ చేసేసుకుందామండి. చూసారు కదా, పౌడర్ అయిపోయింది. మరీ కాదు, కొంచెం బరక బరకగానే పౌడర్ చేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఈ టైంలో యాడ్ చేసుకొని మనం తీసుకున్నాం కదండి కొత్తిమీర, టమాటో అలాగే మిర్చి, దాన్ని అయితే ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని అంతటిని ఒకసారి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి మనం ఒకసారి రెండుసార్లు అనేది చూసుకోవాలండి. చూసారు కదా, దాన్ని మనమైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నాం కదండి, పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడైతే దాన్ని తాలింపు వేసుకోవాలండి. ఒక కడాయి పెట్టుకొని నూనె కాగిన తర్వాత మనమైతే కొద్దిగా పోపులు అలాగే ఎండుమిర్చిని వేసుకొని మనం ఫ్రై చేసుకుని అలాగే కొద్దిగా ఇంగువ అయితే తీసుకోండి. కొద్దిగా టేస్ట్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల ఇంగువ తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావాలంటే మనం వెల్లుల్లి రెబ్బలు అవి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వీటితోనే సరిపోతుంది, ఎందుకంటే వాటిలో వేసాం కాబట్టి. ఒక 2 మినిట్స్ కలిపితే మన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూసారు కదా. ఎంతో హెల్తీగా మనం ఇంట్లోనే కొత్తిమీర పచ్చడి రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చూసారు కదా, హెల్తీ కొత్తిమీర పచ్చడి చాలా బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.